ఇక హైదరాబాద్లో ఎక్కడెక్కడ భూమి కంపించింది, ఎంత మేర నమోదైంది విషయాన్ని మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, హైదరాబాద్లో సరిగ్గా అంటే ఏ ఏ ప్రాంతాల్లో, అంటే రాజేంద్ర నగర్ ఇట ఇలాంటి ప్రాంతాల్లో భూమి కంపించింది అంటున్నారు. సో ఎంత మేర భూమి కంపించింది అనుకోవచ్చు?
శ్రీదేవి, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా భూకంప తీవ్రత అయితే నమోదైనట్టుగా తెలుస్తుంది. ఈ తెల్లవారుజామున ఏడున్నర సమీపంలో భూకంపం నమోదైంది. మొత్తం హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాద్ నగర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే పలు ప్రాంతాల్లో రాజేంద్ర నగర్, మేడ్చలు, అలాగే కొన్ని ఎల్బీ నగరు, ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా ఏదైతే భూ భూ భూకంపం ప్రభావం అయితే చూపించినట్టుగా తెలుస్తుంది. స్వల్పంగా ఏదైతే కళ్ళు తిరిగినట్టు, అలాగే ఫ్యాన్లు తిరిగినట్టు ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు భయాందోళనకు గురై బిల్డింగ్ కూడా కొద్దిగా కదలికలు కద కదలడంతో వెంటనే ఏదైతే ఫిఫ్త్ ఫ్లోర్లు, థర్డ్ ఫ్లోర్లు ఏదైతే అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా భయ భయభ్రాంతులకు గురయ్యారు. ఏదైతే సామాన్లు కూడా ఇంట్లో ఉండేటటువంటి సామాన్లు కూడా అలజడికి గురైనట్టుగా అయితే ప్రతి ఒక్కరూ కూడా నగర వ్యాప్తంగా కూడా గమనించారు. ప్రస్తుతం అయితే ములుగు కేంద్రంగా ఐదు పాయింట్ సున్నాగా నమోదైనటువంటి earthquake ఏదైతే రిపోర్ట్ ఏదైతే ఉందో ఈ మొత్తం కూడా తెలుగు రాష్ట్రాలు రెండిట్లోనూ, అటు ఏపీ కావచ్చు ఇటు తెలంగాణలో కావచ్చు, రెండిట్లోనూ కూడా భూకంప తీవ్రత అయితే నమోదైనట్టుగా అయితే తెలుస్తుంది. ఓ పక్క తుఫాను, ఓ పక్క భూకంపము, ఈ రెండు కూడా గ్లోబల్ వార్మింగ్ లో భాగంగా నమోదైనట్టుగా అయితే వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే భూమికి నాలుగు వందల కిలోమీటర్లు ఏదైతే నలభై కిలోమీటర్లు వేగంతో ఈ ప్రభావం చూపించినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే సీజన్ చేంజ్ కావడము, అలాగే చలికాలం తీవ్రత, ఓ పక్క వర్షాలు, ఓ పక్క ఏదైతే భూకంపంలో వచ్చేటటువంటి భూమిలో వచ్చేటటువంటి పరిణామాలు, ఈ రెండింటిని కూడా బేరీజ్ వేసుకొని ఇండియన్ ఏదైతే మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఈ మొత్తం కూడా నమో ఈ మొత్తాన్ని కూడా పరిగణలోకి తీసుకొని భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్ మీద ములుగు జిల్లాలో కేంద్రీకృతమైంది. ఇది కూడా ఐదు పాయింట్ సున్నాగా నమోదైనట్టుగా అయితే చెప్పారు. ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా స్వల్ప కదలికలు మాత్రమే జరిగాయి. ఇంత ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మేజర్గా ఎక్కడా కూడా ఎలాంటి ఘటనలు చోటు చేసుకోలేదు, ప్రాణ నష్టం కూడా జరగలేదు, అలాగే ఆస్తి నష్టం కూడా ఎక్కడా కూడా జరగలేదు. ములుగు కేంద్ర బిందువుగా ఏపీ వ్యాప్తంగా కూడా ఇది ఏదైతే భూకంపం అయితే అలజడి సృష్టించినట్టుగా అయితే చూసుకోవచ్చు. శ్రీదేవి,
ఉషా, అయితే ఈ భూకంపానికి సంబంధించి చాలామంది ప్రజలు ఏంటంటే సోషల్ మీడియాలో చాలా రకాల పోస్టులు పెడుతున్నారు. అసలు అంటే ఇరవై ఏళ్లలో ఎప్పుడూ ఇంత తీవ్రతతో భూకంపం రాలేదు, అంటే అంతకుముందు five point seven five point టూగా వచ్చింది, కానీ ఇప్పుడు మాత్రం ట్వంటీ ఇయర్స్ తర్వాత ఫైవ్ పాయింట్ త్రీగా నమోదైంది అని అంటున్నారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి శాస్త్రవేత్తలు ఏంటి ఏమంటున్నారు?
శ్రీదేవి, ఖచ్చితంగా ఈ భూకంప తీవ్రత రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఏదైతే ఇయర్ ఎండింగ్కి సమీపిస్తున్నటువంటి ఇరవై నాలుగు డిసెంబర్లో నమోదైనటువంటి భూకంప తీవ్రత ఈ తెలుగు రాష్ట్రాలు మొత్తంలో చూసుకున్నట్టయితే కూడా ఐదు పాయింట్ మూడుగా నమోదైంది. గతంలో చూసుకున్నట్టయితే నాలుగు మూడు ఏదైతే రెండు వేల ఇరవైలో మూడుగా ఉండేది, రెండు వేల ఇరవై రెండులో నాలుగుగా ఉండేది, రెండు వేల ఇరవై మూడులో నాలుగు పాయింట్ రెండు మూడుగా ఉండేది. అలాంటిది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో ఏదైతే మొదటి వారంలోనే ఇంత భారీగా ఐదు పాయింట్ మూడుగా నమోదైనటువంటి ఈ తీవ్రత ఏదైతే ఉందో రానున్న రోజుల్లో ఈ రేడియేషన్ ప్రభావం, భూమిలో జరిగేటటువంటి రేడియేషన్ ప్రభావం వల్ల అనేక పరిణామాలు భూమికి సంబంధించి కావచ్చు, అలాగే వాతావరణంలో జరిగేటటువంటి పలు విధ్వంసకర మార్పులు ఏదైతే ఉన్నాయో వాటిని బేరీజు వేసుకునే శాస్త్రవేత్తలు కూడా దీన్ని అంచనా వేస్తున్నారు. ఏదైతే సంవత్సరం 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 పొడిగించుకుంటూ పోతున్నట్టయితే ఈ భూకంప తీవ్రత కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది పెచ్చు మీరుతోంది అనేసి తెలుస్తోంది. ఏదైతే గతంలో చూసుకున్నట్టయితే ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు బేరీజు వేసుకోవచ్చు మనం. రెండు వేల ఇరవైలో రెండు రెండుగా నమోదైనటువంటి భూకంప తీవ్రత రెండు వేల ఇరవై మూడు నుంచి ఒక్కొక్క మెట్టు ఏదైతే పెరుగుతూ వస్తుంది. ఈ రోజు చూసుకున్నట్టయితే తెల్లవారుజామున ఏడున్నర సమీపంలో మొదలైనటువంటి ఈ భూకంప తీవ్రత ఏదైతే ఉందో మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఐదుగా నమోదైంది. ఏదైతే ములుగు కేంద్రంగా నమోదైనటువంటి ఈ భూకంప తీవ్రత మొత్తం అటు తెలుగు రాష్ట్రాలని, అటు రాజమండ్రి మొత్తం ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాలని కావచ్చు, అలాగే ఇటు చూసుకున్నట్టయితే నగర వ్యాప్తంగా హైదరాబాద్లో కూడా ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా స్వల్పంగా ఏదైతే భూమి కంపించినట్టుగా అయితే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం అయితే శాస్త్రవేత్తలు కేవలం రేడియేషన్ ప్రభావము, వాతావరణంలో వచ్చిన వచ్చినటువంటి మార్పులు, దీనికి మెయిన్ ఏదైతే పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలన్న నేపథ్యంలో గ్రీన్ ట్రిబ్యునల్ కూడా గతంలో ఏర్పాటు చేసినటువంటి కొన్ని చెట్లను పెంచాలి, అలాగే వాతావరణాన్ని కాపాడుకోవాలి, మన చేతుల్లోనే ఉంది అన్న కోణంలో వారు చెప్పేటటువంటి వాదన కూడా ఇంకొక వర్షన్లో ఉంది. మొత్తం మీద అటు తుఫాన్ ప్రభావంతో తల్లడిల్లుతున్నటువంటి తెలుగు రాష్ట్రాల ప్రజలకు భూకంపం రావడంతో ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో నుంచి బయటికి పరుగులు తీశారు. కొంతమంది స్వల్పంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఏరియా హైదరాబాద్ వ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే మేడ్చల్ కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, ఎస్ఆర్ నగర్ కావచ్చు, అలాగే పటాన్చెరు, ఈ ఈ ప్రాంతాలన్నీ కూడా స్వల్పంగా భూమి కంపించింది. కేవలం కళ్ళు తిరిగినట్టు కావచ్చు, అలాగే ఫ్యాన్ తిరిగినట్టు కావచ్చు మాత్రమే ఈ ఈ ఇలాంటివి నమోదయ్యాయి ఏదైతే నగర వ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే. శ్రీదేవి.